మీరు ఇందాక కమ్యూనిస్ట్ పార్టీలు చాలా వైఫల్యాల గురించి చెప్తా, అందులో ఒకటి కులాన్ని గుర్తించకపోవటం అని ఒకటి చెప్పారు. మీరు రాష్ట్ర పార్టీ నాయకుడిగా, రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా ఉన్న ఒక రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర మహాసభ జరిగి ఆ మహాసభలో నూతన నాయకత్వాన్ని ఎన్నుకోలేకపోవడాన్ని ఏ రకంగా చూడాలి?
ఆంధ్రప్రదేశ్
అక్కడ ఎందువల్ల రెండు కులాల వాళ్ళు, ఒకళ్ళు కమ్మ వర్గం నుంచి, ఇంకొకళ్ళు బీసీల వర్గం నుంచి ఎందుకు పోటీ పడ్డారు? అట్లాంటి వైఫల్యాన్ని మీ నాయకత్వంలో జరగడాన్ని మేము ఎట్లా అర్థం చేసుకోవాలంటారు ప్రజలు?
అందులో పోటీ పడడము, కులాల తరఫున పోటీ పడడం కరెక్ట్ కాదు.
మరి
వాళ్ళు ఆయా కులాల తరఫున వాళ్ళేం పోటీ పడలే, వారు ఆ కులానికి సంబంధించిన వారు అంతే తప్ప.
ఓకే
ఇప్పుడు వారు కూడా పార్టీలో పనిచేస్తున్నారు. పని చేస్తున్నప్పుడు కొంత ఒక అందులో ఒక కామ్రేడ్ ఏమో దీర్ఘకాలం నుంచి పనిచేస్తున్నాడు, ఇంకొక కామ్రేడ్ ఆయనకంటే చిన్న వయసు వాడు, ఆ కామ్రేడ్ కూడా కావాలనేది దాంట్లో వచ్చాడు. అందులో వాళ్ళిద్దరిని తప్పు పట్టాల్సింది ఏం లేదు.
ఓకే
వాళ్ళకి కులాలు ఉంటాయి కాబట్టి వాళ్ళ కులాన్ని ఆపాదించాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఈయన ఈ మీరు చెప్పినట్లు ఒక కులం నుంచి ఆయన బీసీల నుంచి అట్లేమో అట్లా పా అట్లా వాళ్ళు పోటీ పడలే వాళ్ళు.
మరి కింద స్థాయి కింద వేదిక ముందు నినాదాలు జరిగినాయని, పెద్ద ఎత్తున వాదోపవాదనలు జరిగినాయని.
అదే అదే చెప్తాను నేను. ఇప్పుడు వాళ్ళు కావాలని అనుకున్నారు, అనుకోవడంలో పెద్ద తప్పేం కాదు. అది పార్టీలో ప్రతి సందర్భంలో కూడా మహాసభ జరిగినప్పుడు మేము ప్రజాస్వామ్యబద్ధంగా అందరి అభిప్రాయాలు తీసుకొని ఎన్నిక చేస్తాం. కానీ ఏమంటే ఇప్పుడు ఇద్దరు పోటీకి వచ్చారు కాబట్టి, ప్రజాస్వామ్యం కాబట్టి ఎలక్షన్ పెట్టాము, వాళ్ళతో మాట్లాడతాం, ఇతర కామ్రేడ్స్తో మాట్లాడతాం, అందరి అభిప్రాయాలు తీసుకుంటాం. కొన్ని సందర్భాల్లో జాతీయ నాయకత్వం యొక్క వారి యొక్క అభిప్రాయాలు కూడా తీసుకుంటాం. అదే జిల్లాలో అయితే రాష్ట్ర పార్టీ యొక్క అభిప్రాయం కూడా ఉంటుంది. అదే జిల్లాల్లో కానీ రాష్ట్రంలో కానీ వారి పై నాయకుల యొక్క అభిప్రాయాలు కూడా తీసుకొని దాన్ని సార్ట్అవుట్ చేస్తాం. ఆ రోజు ఏమైపోయిందంటే అప్పటికి టైం అయిపోవడము, వాళ్ళు జాతీయ నాయకత్వం కూడా వారు వెళ్ళిపోవాల్సిన అవసరం ఉండడంతో దాన్ని మా మళ్ళీ నెక్స్ట్ కౌన్సిల్లో దాన్ని పరిష్కారం చేస్తామనే దాంతో మేము వాయిదా వేసాము. అంతేగాని వారు కులాల తరఫున వచ్చారు, వాళ్ళకి ఈ కులాల మద్దతు ఇచ్చినారు అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
అట్లా జరగలేదు. వారిద్దరూ కావాలని కోరుకున్నారు, అందులో తప్పేం లేదు. వాళ్ళు కావాలని కోరుకోవడంలో తప్పు లేదు. దాన్ని సార్ట్అవుట్ చేయడానికి మేము టైం తీసుకోవడం అనేది జరుగుతుంది.
మరి సోషల్ మీడియాలో జరిగిన అంత విస్తృత స్థాయిలో జరిగిన ప్రచారాన్ని పార్టీ తరఫు నుంచి ఎందుకు ఖండించలేదు? మీరు మీలాంటి వాళ్ళు కూడా ఉండి కూడా దాన్ని సమస్య పోవడంలో ఎందుకు ఇది చేయలేకపోయారు?
ఇప్పుడు అది జరిగింది, రాత్రి జరిగింది. ఉదయాన్నే మేము పదకొండు గంటలకి ఒంగోలు పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టాము. ఆ ప్రెస్ మీట్లో అన్ని విషయాలు చెప్పాము. ప్రెస్ వారు కూడా ప్రశ్నలు అడిగారు, దానికి కూడా సమాధానం చెప్పాము. There ends the matter. అంటే పార్టీ అఫీషియల్గా మేమేం భావించామనేది మేము అక్కడ చెప్పాము. చెప్పిన తర్వాత దాని మీద ఏం లేదు. ఇంకా నీకు సోషల్ మీడియా అంటే ఇప్పుడు సోషల్ మీడియాని నీవు కాదు, ప్రపంచంలో ఎవరు కూడా సోషల్ మీడియాకి అడ్డుకట్ట వేయలేరు. ఎందుకు అడ్డుకట్ట వేయలేరంటే వా ఇప్పుడు ఎవరు ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉండే, ఎవరికి కావాల్సింది వాళ్ళు చెప్పుకుంటారు. మీరన్న వర్షన్ కూడా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు, బీసీ వర్సెస్ అప్పర్ క్యాస్ట్ అని. దానికి ఏం సమాధానం చెప్తాం?
ఓకే.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక క్యాస్ట్ అనేది ఉంటుంది కాబట్టి మన సమాజంలో మన దరిద్రము, దాన్ని వాడు ఎక్స్పోజ్ చేసి చెప్తాడు, వారు వారి యాంగిల్లో చెప్తారు.
ఓకే.
ప్రతి ఒక్కరికి మేము సమాధానం చెప్పాము. మేము ఆ రోజు అఫీషియల్గా చెప్పాము. ఉదయాన్నే ప్రెస్ మీట్ పెట్టి పత్రికా విలేకరులందరూ కూడా వివరించి చెప్పాము, క్లారిటీ ఇచ్చాము. ఆ తర్వాత మా పార్టీ మళ్ళీ రాష్ట్ర పార్టీ కార్యవర్గ సమావేశం విజయవాడలో వేసుకున్నాము. మళ్ళీ మా కార్యక్రమాలు తీసుకున్నాం. తర్వాత డెలిగేట్స్ ఎవరెవరు చండీగఢ్ మహాసభకు పోవాలన్నది కూడా నిర్ణయించుకున్నాం. ఆ పద్ధతిలో జరుగుతూ ఉంది.
అంటే ఇంత జరిగిన తర్వాత మళ్ళీ ఆ ఇద్దరు నాయకులు కలిసి పనిచేసే అవకాశం ఉంటుందా?
ఏం జరగలేదు, వాళ్ళిద్దరి మధ్య ఏం జరగలేదు కదా. వారిద్దరు వాళ్ళిద్దరు తప్పు ఉందని అనుకోవడానికి కూడా ఏముంది అందులో? వారు మా నా నేను సుదీర్ఘకాలం పార్టీలో ఉన్నాను, నాకు అవకాశం ఇమ్మని అన్నాడు. ఇంకొక కామ్రేడ్ నేను యంగ్స్టర్గా ముందుకు వస్తున్నా, నాకు ఇవ్వమని అడిగాడు. దాన్ని వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళతో పాటు ఇంకా కొంతమంది సేమ్ అభిప్రాయాలు కూడా వ్యక్తం చేస్తారు. తప్పు అందులో ఏం తప్పు లేదు.
ఓకే.
వారందరితో మేము కూర్చోబెట్టి మాట్లాడతాం. రేపు మా జాతీయ మహాసభల అనంతరం మళ్ళీ మా రాష్ట్ర కౌన్సిల్ సమావేశం ఉంటుంది. దానికి మా జాతీయ నాయకత్వాన్ని కూడా ఆహ్వానిస్తాం. అందరికీ సర్ది చెప్పి ఒక పద్ధతి ప్రకారం మేము ముందుకు సాగుతాం.
ఓకే. పార్టీకి పునాది వర్గాలుగా ఉన్న అట్టడుగు వర్గాలు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళందరూ క్రమేపీ దూరం అయిపోతున్న దశలో ఒక బీసీ నాయకుడు నాకు నాయకత్వం ఇవ్వండి అని అడిగినప్పుడు దాన్ని వ్యతిరేకించాల్సిన ఆవశ్యకత పార్టీ నాయకత్వానికి ఉందా? లేకపోతే మీ పారామీటర్స్ ఏమైనా ఉంటాయా?
ఇప్పుడు ఎవరు ఎవరిని వ్యతిరేకించడం లేదు ఇందులో. తర్వాత ఇంకోటి, కింది వర్గాలు దూరమైన అంటే పై వర్గాలు ఏమో దగ్గర ఉన్నాయని అనుకోవద్దండి.
ఓకే.
పై పై వర్గాలు మీరు అన్నట్లు పై వర్గాలు మాకు దగ్గరగా ఉంటే కూడా చాలా సంతోషమే.
<laughs> ఓకే.
నీకు పై వర్గాలే లేవు, ఉన్న వాళ్ళే కింది వర్గాలే కొంతమంది ఉన్నారు. పార్టీ బలహీన పడిందనే దాంట్లో అందరూ అంగీకరిస్తూ ఉన్నాం.
ఓకే.
అయినా సరే యాక్టివ్గా ఉన్నది పార్టీ.
ఓకే.
విషయ ఏ సమస్య వచ్చినా సరే మేము స్పందిస్తూ ఉన్నాం, దానిపైన ఉద్యమాలు చేపడతా ఉన్నాం. ప్రజల ఆదరణ ఉన్నంత మేరకు మేము ఉద్యమాల్లో ముందుకు సాగుతూ ఉన్నాం. మరి దీనికి అది బీసీలు వస్తే ఇదవుతుంది, వాళ్ళు వస్తే వీళ్ళు వస్తే అనేది అది కరెక్ట్ కాదు. పార్టీలో ఒక అందరూ ఉంటేనే దానికి సమగ్రత ఉంటుంది. నీకు అట్లంటే నేను రివర్స్లో నేను అడుగుతా, ఒకప్పుడు పార్టీ బలంగా ఉంది, మరి ఆ రోజు ఎవరుంటారు నాయకత్వంలో?
అగ్రవర్ణాలే ఉన్నాయి మరి.
మరి మరి దానికి ఏం చెప్తా అంటే ఇప్పుడు ఎవరైనా ఒక ఆయన ఉండి అగ్రవర్ణాల నాయకత్వంలో ఉంటేనే పార్టీ బలంగా ఉంటుంది అని అంటే దానికి ఏం సమాధానం?
అంటే దాని మీద కూడా విమర్శ ఉంది కదా, అగ్రవర్ణాల నాయకత్వం వహించిన వాళ్ళని పార్టీ బలహీనపడిందనే విమర్శ కూడా ఉంది కదా.
అదే అదే నా now you are correct. నేను అనేది ఏమంటే అగ్రవర్ణాలు ఆ రోజుల్లో కింది వర్గాల ప్రజల్లో ఇంత చైతన్యం లేదు కాబట్టి అగ్రవర్ణాల వారు వాళ్ళ నాయకత్వంలో పెద్ద స్థాయిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఉన్నారంటే ఏదో మేము అగ్రవర్ణాలు కాబట్టి ఉన్నామనేది ఎప్పుడు కాదు. ఆనాడు నిజంగా వాళ్ళు చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద ఆస్తులు కలిగిన వాళ్ళు, వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసి వాళ్ళు పార్టీలోకి వచ్చారు, పార్టీని రైట్ లైన్లో నడిపించారు, పోరాటాలు చేశారు, వాళ్ళు నాయకత్వం వహించారు.
ఓకే.
ఇటీవల కాలంలో కింది వర్గాల వాళ్ళు కూడా పార్టీలో చేరి వారు కూడా చదువుకొని మేము కూడా దీంట్లో నాయకత్వ స్థానాల్లో ఉండాలనేది కింద వచ్చింది. ఇది చండ్ర రాజేశ్వరరావు గారు పార్టీ నాయకుడిగా ఉన్నప్పుడే ఆనాడు త్రిచూర్లో ఒక నిర్మాణ మహాసభ ఏర్పాటు చేసి జాతీయ మహాసభ, ఆ నిర్మాణ మహాసభలో దీన్ని కూలంకషంగా చర్చించి ఆనాడే నిర్ణయం చేశారు, కింది వర్గాల వారికి కూడా మనం దీంట్లో ప్రాధాన్యత ఇస్తూ పోవాలి.
ఓకే.
ఆనాడు కింది వర్గాల వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు నాయకత్వంలో, రాష్ట్రాల్లో కానీ జాతీయ స్థాయిలో కానీ ఈవెన్ జిల్లాల్లో కానీ లేరు.
ఓకే.
అప్పుడు అప్పుడు రాజేశ్వరరావు గారు దానిపైన ఒక చర్చ పెట్టి అందరినీ కూడా ఆమోదం తీసుకొని మెల్లగా స్లోగా వాళ్ళకు కూడా ఇచ్చుకుంటూ వచ్చారు. కాబట్టి ఇవాళ మార్పు వచ్చింది. ఈరోజు పార్టీలోనేమి పై వర్గాల వారు ఉన్నారు కొంతమంది, కింది వర్గాల వారు కూడా సఫిషియంట్ స్థాయిలో ఇవాళ నాయకత్వ దాంట్లోకి వచ్చారు. కాబట్టి ఏమంటే మీరు అన్నది వాస్తవమే, ఏ వర్గాన్ని మనం వదులుకోవడానికి లేదు. కమ్యూనిస్ట్ పార్టీలోకి వచ్చినాక పై వర్గాల వారు కూడా లేదంటే భూస్వామి వర్గానికి చెందిన వాళ్ళైనా డీక్లాసిఫై కావాలని అనుకుంటారు.
ఓకే.
అదే అది కమ్యూనిస్ట్ పార్టీ సూత్రం కూడా అది. డీక్లా
అంటే ఆ ఆ దశగా నాయకుల చర్యలు కానీ నాయకుల యాక్షన్స్ కానీ ఆ దిశగా లేనట్టుగా అనిపిస్తున్నది కదా, దాన్ని ఎట్లా సమర్థించుకుంటారు అని?
ఇప్పుడు పార్టీలో అంటే సమాజంలో ఉండే మంచి చెడుల యొక్క ప్రభావం పార్టీ పైన కూడా ఉంటుంది. కానీ పార్టీ వాటన్నిటి సెటరేట్ చేస్తుంది. పార్టీ ఒకవేళ ఇప్పుడు జిల్లా స్థాయిలో అలాంటిది ఏదైనా వస్తుంది, మేము రాష్ట్ర స్థాయి వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇది కరెక్ట్ కాదు ఇట్లా చేయాలని చెప్తాం. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా మీరు చెప్పినట్టు ఇలాంటివి చెడు భావనలు అంటే పొరపచ్చాలు ఇట్లా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మా జాతీయ నాయకులు కూడా ఆహ్వానిస్తాం, వారు కూడా అందరు కూడా చెప్పింది వింటారు, విని వారు కూడా సూచనలు ఇస్తారు, దాని ప్రకారం మేము ఫాలో అవుతాం.